తిరుపతి జిల్లా సత్యవేడు నియోజకవర్గం నాగలాపురం మండల పరిధిలోని ఆంధ్ర తమిళనాడు సరిహద్దులో ఉన్న సురుటుపల్లి గ్రామంలో కొలువై ఉన్న శ్రీ పల్లి కొండేశ్వర స్వామి ఆలయంలో శనివారం శని త్రయోదశి పురస్కరించుకుని నందీశ్వరుని వైభవంగా శని త్రయోదశి పూజలు నిర్వహించడం జరిగింది. ఈ శని త్రయోదశి పూజకు ఆంధ్ర, తమిళనాడు, కర్ణాటకతో పాటు వివిధ ప్రాంతాల నుండి పెద్ద సంఖ్యలో భక్తులు తరలిరావడంతో ఆలయం భక్తులతో కిక్కిరిసింది. ఈ సందర్భంగా ఉదయం ఐదు గంటలకు ఆలయం తెరిచి శుద్ధి చేసి శ్రీ వాల్మీకేశ్వర స్వామికి, శ్రీ మరకతాంబికమ్మ వారికి, దాంపత్య దక్షిణామూర్తికి, ఆలయంలోని పరివార దేవతలకు విశేష అభిషేక అలంకరణల అనంతరం నైవేద్యం సమర్పించి భక్తులకి సర్వదర్శనం కల్పించారు. శని త్రయోదశి పురస్కరించుకుని సాయంత్రం నాలుగు గంటలకు ప్రదోష మండపంలో ఉన్న నందీశ్వరునికి ఏకకాలంలో పాలు, పెరుగు, నెయ్యి, తేనె, కొబ్బరి నీళ్లు, విభూది, చందనం, పన్నీరు, పంచామృతంతో పాటు సుగంధ ద్రవ్యాలతో అభిషేకం నిర్వహించిన అనంతరం భక్తులు సమర్పించిన వివిధ పుష్పాలతో నందీశ్వరుని ప్రత్యేక అలంకరణ చేసి సాయంత్రం సూర్యాస్తమించే సమయంలో వేదమంత్రాలు, మంగళవాద్యాల నడుమ అత్యంత వైభవంగా ఆలయ ప్రధాన అర్చకులు కార్తికేశన్ గురుకుల్ నందీశ్వరునికి ధూప దీప నైవేద్య మహారథి ఘనంగా సమర్పించడం జరిగింది. ఈ సందర్భంగా నందీశ్వరుని దర్శించుకునేందుకు వివిధ రాష్ట్రాలు, వివిధ ప్రాంతాల నుండి పెద్ద సంఖ్యలో భక్తులు తరలి రావడంతో ఆలయం భక్తులతో కిక్కిరిసింది. వచ్చిన భక్తులందరికీ కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఆలయ ద్వారం నుండి స్వామి అమ్మవార్లను దర్శించుకుని వెలుపలకు వచ్చేంత వరకు భారీ క్యూ లైన్లు ఏర్పాటు చేశారు. త్రాగునీరు తదితర సౌకర్యాలను భక్తులకు అందించడానికి వాలంటీర్లతో పాటు శ్రీ సిటీ సిబ్బంది కూడా పాల్గొన్నారు. అలాగే పార్కింగ్ సౌకర్యాలు, ప్రసాదాలు వినియోగం వంటివి ఆలయ ఈఓ లతా పర్యవేక్షణలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆలయ సిబ్బంది కూడా పాల్గొన్నారు.